Hello viewers, welcome to my channel. Alien పేరుతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన సినిమాకి ఫ్రాంచైజీగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు, తొంభై రెండు, తొంభై ఏడు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదిహేడులో సినిమాలు వచ్చాయి. రెండు వేల పదిహేడు తర్వాత ఈ ఫ్రాంచైజీ నుంచి వచ్చిన సినిమానే ఏలియన్ రోములస్. ఈ ఈ సినిమా ఆగస్టు పదహారో తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మితమైన ఈ సినిమా మూడు వేల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టడం విశేషం. సైన్స్ ఫిక్షన్ హారర్ థ్రిల్లర్ జోనర్కి చెందిన ఈ సినిమా ఇటీవలే హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక కథలోనికి వెళ్తే ఈ కథ రెండు వేల నూట నలభై రెండులో జరుగుతుంది. రెయిన్ అంటే Cailee Spaeny ఆమె సోదరుడుగా భావించే ఆండీ అంటే David Johnson నిర్బంధ జీవితాన్ని గడుపుతుంటారు. ఆండీ ఆర్టిఫిషియల్గా తయారు చేయబడిన వ్యక్తి. స్పేస్ షిప్లోకి వెళ్ళి యాక్సిస్ అతనికి ఉంటుంది. అతనితో తమ సొంత ప్రాంతానికి వెళ్ళడానికి అనుమతి లేని కారణంగా రెయిన్ అసంతృప్తితో ఉంటుంది. అదే విషయాన్ని ఆమె తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ టేలర్ అంటే ఆర్చీ రెనాక్స్కి చెబుతుంది. ఒక పాత స్పేస్ స్టేషన్ గురించి రెయిన్ దగ్గర ఆర్చీ ప్రస్తావిస్తాడు. అందులోని విలువైన వస్తువులను దక్కించుకోవాలనే ఆలోచనను వ్యక్తం చేస్తాడు. ఆ స్పేస్ స్టేషన్లోకి యాండీ యాక్సెస్తో మాత్రమే వెళ్ళగలమని చెబుతాడు. ఆ విషయం బయటపడితే తమ ప్రయాణాలపై నిషేధాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందనే ఆందోళనను కూడా రెయిన్ వ్యక్తం చేస్తుంది. అలాంటిదేం జరగకుండా తాను చూసుకుంటానని అతను మాటిస్తాడు. ఆర్చీ చెల్లెలు కేతో పాటు మరో ఇద్దరు ఆ స్పేస్ షిప్లో ఉంటారు. మొత్తం ఆరుగురు అందులో బయలుదేరుతారు. అలా ఆ స్పేస్ షిప్లో కొంత దూరం ప్రయాణించిన తర్వాత వారు ఆ స్పేస్ స్టేషన్కి చేరుకుంటారు. అది పాతకాలం నాటి స్పేస్ స్టేషన్ కాదని, కొంతకాలంగా వాడుకలో లేదనే విషయాన్ని గ్రహిస్తారు. ఆ స్టేషన్లోని ఇతర వస్తు సామాగ్రితో పాటు ఫ్యూయల్ కూడా తీసుకుపోవాలని భావిస్తారు. అందుకోసం ఒక్కో రూమ్ను ఓపెన్ చేస్తూ వెళ్తారు. అలా ఒక రూమ్ ఓపెన్ చేయగానే ఒక రకమైన వింత జీవులు వాళ్ళపై అటాక్ చేస్తాయి. అవి తమ శరీరంలో బ్లడ్ను కాకుండా యాసిడ్ను కలిగి ఉన్నాయనే విషయాన్ని వాళ్ళు తెలుసుకుంటారు. ఆ వింత జీవులకు కళ్ళుండవని, శబ్దాన్ని బట్టి దాడి చేస్తాయనే విషయం వాళ్ళకు అర్థమవుతుంది. ఆడవాళ్లపై ఆ జీవులు అటాక్ చేసిన కాసేపట్లోనే వారి గర్భంలోంచి ఏలియన్ పుట్టుకొస్తుందని తెలుసుకొని షాక్ అవుతారు. అంతలో ఆ టీంలోని ఒక యువతిపై ఆ జీవులు జా ఆ జీవులు దాడి చేయడం, కొంతసేపట్లోనే ఆమె శరీరాన్ని చీల్చుకొని ఏలియన్ బయటకు రావడం జరిగిపోతుంది. ఆ ఏలియన్ బారి నుంచి మిగతా వారు తప్పించుకోగలిగారా లేదా అనేది మిగతా కథ. ఈ సినిమాకి Fede Alvarej దర్శకత్వం వహించాడు. గతంలో ఈయన నుంచి ఈవిల్ డెడ్, don't breathe వంటి హారర్ సినిమాలు రావడం వల్ల సహజంగానే ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. పై రెండు సినిమాలు కూడా భయానికే దడ పుట్టించే కంటెంట్ కలిగినవి. ఆ సినిమాలను దృష్టిలో పెట్టుకొని వెళ్ళిన వారికి ఈ సినిమా సంతృప్తిని కలిగిస్తుందా అంటే కలిగిస్తుందనే చెప్పాలి. ఇది రెండు గంటల నిడివి కలిగిన సినిమా. కాకపోతే ఒక గంట సేపు దాటిన తర్వాతనే ఏలియన్ ఎంట్రీ ఉంటుంది. హాలీవుడ్ సినిమాల్లో కాస్త లీడ్ ఎక్కువగా ఉండడం జరుగుతూనే ఉంటుంది. అసలు కంటెంట్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి వాళ్ళు కొంత సమయం తీసుకుంటారు. ఈ సినిమా విషయంలోనూ అదే జరిగింది. కాకపోతే కాసేపు వెయిట్ చేయాలి. ఎప్పుడైతే స్పేస్ స్టేషన్లో నిద్రాణ స్థితిలో ఉన్న ఏలియన్స్ను వారు టచ్ చేశారో అక్కడి నుంచి ఊపిరి బిగపట్టాల్సిందే. అది స్పేస్ స్టేషన్ ఏలియన్స్ దాడి తప్పించుకోవడానికి తమ స్పేస్ స్పేస్ షిప్ ఎవరి వరకు ఎవరు వెళ్ళలేని పరిస్థితి. వెళ్ళిన ఆరుగురు ఎలా బయటపడతారా భగవంతుడా అనుకుని ఆడియన్స్ ఉండరు. ఇక జుగుప్సాకరంగా కనిపించే ఏలియన్స్ను అవి అత్యంత దారుణంగా చంపే సన్నివేశాలను, మనుషుల గర్భాలను చీల్చుకొని బయటికి రావడం వంటి దృశ్యాలను చూసి తట్టుకోవడం కష్టమేనని చెప్పాలి. హాలీవుడ్ మూవీ కనుక నిర్మాణ విలువలు ఆ స్థాయిలోనే కనిపిస్తాయి. దర్శకుడు Fede Alvarej ఈ కంటెంట్ను ఉత్కంఠభరితంగా అందించడంలో సక్సెస్ అయ్యాడు. గ్రావిటీతో కూడిన దృశ్యాలను గొప్పగా ఆవిష్కరించాడు. అసలు కథ పట్టాలెక్కిన దగ్గర నుంచి కదలకుండా కూర్చోబెట్టేస్తాడు. ప్రధానమైన పాత్రలను పోషించిన ఆర్టిస్టుల నటన హైలైట్ అనే చెప్పాలి. ఏలియన్ ఎటువైపు నుంచి దాడి చేస్తుందో తెలియక బిక్కు బిక్కుమంటూనే అక్కడి నుంచి బయటపడడానికి ప్రయత్నించే సన్నివేశాల్లో వారి సహజమైన నటన నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ పరంగా వంక పెట్టడానికి లేదు. బెంజమిన్ నేపథ్య సంగీతం ఈ సినిమాకి ప్రధానమైన బలంగా నిలిచిందని అనిపిస్తుంది. ఏలియన్ ఫ్రాంచైజీ నుంచి వరుసగా వస్తున్న సినిమాలను ఫాలో అయితేనే ఈ కథ అర్థమవుతుందేమోనని చాలామంది అనుకుంటారు. కానీ కాస్త దృష్టి పెడితే కథ మొదలైన కాసేపటికే విషయం అర్థమైపోతుంది. కథా కథనాలు, పాత్రలను డిజైన్ చేసిన తీరు, సాంకేతిక పరమైన అంశాల పరంగా ప్రేక్షకులకు ఈ సినిమా నచ్చుతుంది. అసభ్యకరమైన సన్నివేశాలు లేవు. భయానక దృశ్యాలను చూసి తట్టుకోగలిగే ధైర్యం ఉంటే చాలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.